నంద్యాల జిల్లా నందికొట్కూరులో మంత్రుల పర్యటన. ముచ్చుమర్రి బాలిక బాధిత కుటుంబాన్ని పరామర్శించి పది లక్షల ఆర్థిక సహాయాన్ని అందించిన రాష్ట్ర రోడ్లు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, మైనార్టీ శాఖ మంత్రి ఎంఎన్డి ఫరూక్, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి, జిల్లా కలెక్టర్ రాజకుమారి. మంత్రులు ఈ సందర్భంగా మాట్లాడుతూ భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకుంటుందని చెప్పారు. నిందితులకు కఠిన శిక్ష పడేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుమని, బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని వారు భరోసా ఇచ్చారు.
గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఒక సందేశాన్ని ఇచ్చారు. వారికి ఆ సందేశాన్ని కూడా చెప్పడం జరిగింది. వారిని, ఆ కుటుంబాన్ని ఆదుకొని వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
వర్షం పడుతుంది. నాకు సైడ్ జరుగు. మేము శేఖరణ తీసుకో. నువ్వేమనుకో.
వాళ్ళ చాయిస్ వాళ్ళది.
ఆమె ఇష్టం.
పంపించాను.
కూర్చున్నారు కానీ అందరూ.